ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోని ఎప్పుడు రాని విధంగా తొంభై నాలుగు శాతం సీట్లు ఎన్డీఏ కూటమి కైవసం చేసుకుంది. నాకు ఇప్పుడు కూడా బాగా గుర్తు, రాజమండ్రి సభలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నన్ను పక్కన పిలిచి ఎన్ని సీట్లు అంటే ఎన్ని ఎంపీ సీట్లు గెలుస్తున్నాం మనం అని అడిగారు. అప్పుడు ప్రధానమంత్రి గారు చెప్పారు, కనీసం ఇరవై రెండు సీట్లు మనం కైవసం చేసుకుంటాం సార్. ఆశ్చర్యంతో నా వైపు చూశారు. ఇప్పుడు బాగా గుర్తు. ఈ రోజు మూడు పార్టీలు కలిసికట్టుగా రాష్ట్రంలో దేశ రాజకీయాలు కలిసికట్టుగా ముందుకెళ్ళే ఈ రోజు రాష్ట్రంలో దేశంలో సమర్థమైన పరిపాలన వచ్చింది. నేను ఎన్నోసార్లు చెప్పా, ఇరవై ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏకి వచ్చిందంటే అన్కండిషనల్ గా వచ్చాం. ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీ సపోర్ట్ ఎన్డీఏకి అన్కండిషనల్ గానే కొనసాగుతుంది. మాకు ఈ పదవి కావాలి, ఆ మంత్రి పదవి కావాలి ఈనాడు మనం అడగలేదు. మనందరి మూడు పార్టీలు కలిసికట్టుగా అడిగేది ఒకటి, అది ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనం.